ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఏంటండి ఇవాళ station ghanpur నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరారు. సో ఎందుకు అధికార పార్టీ అధికార పార్టీని కాదని ఎందుకు బీఆర్ఎస్లోకి చేరాల్సి వచ్చింది?
ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే అధ్వాన్నంగా ఉంది. రైతుల రైతులు కానీ సామాన్య మహిళలు కానీ నూట వన్ ట్వంటీ ఫోర్ హామీలు ఇచ్చి అందులో ఆరు గ్యారంటీలు, గ్యారంటీలు అనే అంటేనే ఒక నమ్మకం. ఆ మభ్యపెట్టి ఏదో జనాలని మార్పు మార్పు అని గెలిచిర్రు. రాష్ట్రం అంతటా ఇంత ఇంత సీఎంను తిట్టంగా ఇట్లాంటి మాటలు ఈ బూతులు మహిళ సామాన్య ప్రజానికం తిట్టి తిట్టంగా చూసిన ఫస్ట్ సీఎం అయితే ఈ రేవంత్ రెడ్డి. ఈ గవర్నమెంట్ పాలనపై వ్యతిరేకత ఒక ఒకలా ఉంటే స్పెషాలిటీ station ghanpur స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ హవా ఉన్నప్పటికి కూడా మా కార్యకర్తలు మా చెమట ఓడ్చి కడియం శ్రీహరి అనే వెన్నుపోటు దారునికి టికెట్ ఇస్తే రాజన్నను కాదని కూడా, ఒక పెద్ద సామాజిక వర్గాన్ని కాదని కూడా జీరో పాయింట్ పాయింట్ ఉన్న ఉపకులానికి ఇచ్చినా కూడా మేము అందరం కలిసి కడియం శ్రీహరిని గెలిపించడం జరిగింది. గెలిపిస్తే ఏం చేశారండి, బిడ్డకు టికెట్ ఇచ్చినాక మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా ఎంతో కొంత పార్టీ ఫండ్ తీసుకున్నా కూడా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తొత్తుగా మారి ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందుకు ఆయనకు వచ్చే బై ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పడానికి ఈరోజు కేటీఆర్ అన్న సమక్షంలో రాజయ్య సారు ఆధ్వర్యంలో ఒక ఆరు వందల నుండి ఏడు వందల కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కడియం శ్రీహరి అంటే గిట్టని వాళ్ళు, గవర్నమెంట్ నచ్చని వాళ్ళు ఇవాళ ప్రతిపక్షంకి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది.
ఎందుకు కడియం శ్రీహరి ఎందుకు మీకు నచ్చరు? ఎందుకు ఆయన మీద అంత పగ అంటే ఏం చెప్తారు?
అంటే ఆయనది ఫస్ట్ నుండి కూడా కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయం, జిత్తుల మారి రాజకీయం. రాజన్న గారు రెండు వేల రెండు వేల పదమూడు పదకొండులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా నేషనల్ పార్టీ కాంగ్రెసే ఉంది, రాష్ట్ర పార్టీ కాంగ్రెసే ఉంది. కానీ కేసీఆర్ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పాటులో భాగంగా పదవిని త్యాగం చేసి పిల్లలు చస్తుంటే, విద్యార్థులు ఉద్యమకారులు చనిపోతుంటే అది చూసి చెల్లించిన డాక్టర్ రాజన్న గారు ఎమ్మెల్యే పదవి నా తృణపాయంగా వదిలేసి అధికార పార్టీ వదిలేసి ఉద్యమ పార్టీకి వచ్చి మళ్ళీ రాజీనామా చేసి గెలవడం జరిగింది. అప్పటి నుండి కూడా టీఆర్ఎస్ పార్టీని ఒక టీఆర్ఎస్ కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉంటూ పార్టీని స్ట్రెంథన్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల టికెట్ రాజేష్ సార్కి ఇవ్వకుండా కూడా కడియం శ్రీహరి కడియం శ్రీహరి తెచ్చుకోవడం జరిగింది. అయినా కూడా మేము వ్యక్తి కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యమని మేము కడియం శ్రీహరిని గెలిపిస్తే ఈరోజు కేవలము వాళ్ళ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం మాలాంటి ఎంతోమంది బిడ్డల శ్రమతో గెలిచిన ఓట్లని తుంగలో తొక్కి నీతిమాలైన రాజకీయాలు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోవడం వలన ఈరోజు కార్యకర్తల దేశానికి ఆయన కారణమవుతున్నాడు. కాబట్టి ఈరోజు అధికార పార్టీ కాంగ్రెస్ను వదిలిపెట్టి ఉద్యమ పార్టీలో చేరడం జరిగింది.
ఓకే, ఇప్పుడు కేవలం తన బిడ్డ కోసమే ఆయన పార్టీ మారారని చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ బిడ్డ కోసము, బిడ్డ ఫ్యూచర్ కోసమే పార్టీ మారడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తే ఎవరిని గెలిపిస్తారు?
తప్పకుండా టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరడం ఖాయం, రాజన్న గారిని అధిక మెజార్టీతో గెలిపించుకోవడం ఖాయం.
ఓకే, ఏం కడియం శ్రీహరి మళ్ళీ గెలిపారా?
ద్రోహులను ఇంకెందుకు గెలిపిస్తాం? గెలిపిస్తేనే కదా మా పార్టీ కాదని అవతల పార్టీకి వెళ్ళిండ్రు. అయినా ఆ గవర్నమెంట్ చేసిన సంక్షేమ పథకాలు ఏమి లేవు, అన్ని దొంగ మాటలు. ఈయన పోయింది ఆయన బిడ్డ కోసం, కానీ అభివృద్ధి అంటారు. ఈ వన్ ఇయర్ నుండి ఏం అభివృద్ధి చేసిండో జనాలకు కూడా తెలుసు.
తులం బంగారం వచ్చిందా మీ ఊర్లో?
తులం బంగారం కాదు కదా, కళ్యాణ లక్ష్మి కళ్యాణి లక్ష్మి కూడా సరిగా రావట్లేదు.
రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు ఇప్పటి వరకు అయితే ఎవరికి రాలేదు. ఒక మండలానికి ఒక విలేజ్ని ఎన్నుకుంటున్నారంట. మా విలేజ్లో కొత్తపల్లి అనే విలేజ్ని ఎన్నుకొని అక్కడ కూడా అరకొర ఎకరం లోపు వాళ్ళకే ఇస్తున్నారు.
రుణమాఫీ రుణమాఫీ అయిందా?
అస్సలకే రుణమాఫీ కాలే. సిక్స్టీ పర్సెంట్ అయిపోయినట్టుంది, ఇంకా ఫార్టీ పర్సెంట్ అట్లనే ఉన్నది. రుణమాఫీ కూడా కాలేదు, ఎక్కడ కూడా రాలేదండి, ఎక్కడ కూడా రాలేదు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా? ఏం రాలేదు.
మొన్న ఉట్టి బోగస్ పేపర్లు ఇచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారంట అధికారులు.
ఇప్పుడు సర్వే చేశారుగా, సర్వే చేసాము ఇంటింటికి వచ్చామని అన్నారుగా.
అసలుకే లేదు. మీరు ఎక్కడైనా నేను మేము చెప్తే అబద్ధం అనుకుంటే మీరు విలేజ్లలో కూడా కనుక్కోవచ్చు, ఎక్కడ ఇందిరమ్మ ఇంట్లో వచ్చిన దాఖలు అయితే లేవు.
ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే వస్తున్నాయి అన్నట్టు కూడా మా మాట్లాడుతున్నారు.
పాపం వాళ్ళకు కూడా ఏం లేదండి, ఏం లేదంతా బోగస్ ప్రచారం Hundred percent.
ఏం వాళ్ళకు కూడా రావట్లేదా? బోగస్ ప్రచారమా? Okay, ఎట్లా ఉంది సార్ రేవంత్ పాలన ఎట్లా ఉంది?
పరమ దరిద్రం అంటే దరిద్రం. రేవంత్ రెడ్డి పెద్ద దొంగ అంతే.
ఎందుకు ఎందుకు ఒక సీఎంని పట్టుకుని ఎందుకు అంటారు అట్లా?
అసలు ఏ ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏ గ్యారెంటీ కూడా అమలు చేయలేదు కాబట్టి అది అంతే ఇక.
ఓకే, ఇప్పుడు పాలన ఎట్లా ఉంది? కాంగ్రెస్ పాలన మార్పు అన్నారు, మార్పు బాగుందా?
లేదు, ఏం లేదు. ఆ వాళ్ళు ఇచ్చిన పథకాలు కూడా ఏం అమలు కాకుండా కనీసం రుణమాఫీ అని చెప్పి సిక్స్టీ పర్సెంట్ కాదు కదా, థర్టీ పర్సెంట్ కూడా లేదు.
ఓకే, ఆరు గ్యారంటీలు మంచిగా లేదా?
లేదు, అసలే లేదు. ఆరు గ్యారెంటీ అమలు అయితే కదా మంచిగా చెడ్డ అని చెప్పేది. అమలు లేవు, ఏం లేవు. ఒక ఫ్రీ బస్ తప్ప ఏం లేదు అందులో.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కూడా కాలేదు ఎవరు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా?
ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఏం లేవు అసలు మాకు ఏం లేవు.
ఏం లేవు. ఎందుకు ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక వస్తే ఎవరు ఎవరిని గెలిపిస్తారు?
ఖచ్చితంగా మా రాజన్న జెండా ఎగురుతుంది స్టేషన్ ఘన్పూర్లో.
ఎందుకు రాజయ్యని ఎందుకు గెలిపించాలి?
అదంతా ఇక కడియం శ్రీహరి నీతికి నిజాయితీకి మారిపోయారు అని చెప్తుండే తప్ప ఆయన చేసింది ఏం లేదు. కనీసం మా పొలాలు ఎండిపోతుంటే నీళ్ళు తీసుకొస్తా అని చెప్పిండు, నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఆ పొలాలు ఎండిపోతున్నాయి. మా
మరి ఆయన ఎందుకు గెలిపించారు మరి స్టేషన్ ఘన్పూర్లో?
చేస్తాడని అప్పుడు మంచిగా చేస్తాడు. మేము నీతికి కేసీఆర్ని నమ్మి కేసీఆర్ని నమ్మి నేను నీతికి నిజాయితీకి మారి మా మంచి వ్యక్తిని అని చెప్పి గెలిచిండు, దొంగ మాటలు చెప్పి గెలిచిండు.
ఇప్పుడు కేసీఆర్ మోసం చేసిండుగా.
అందుకే కదా ఇప్పుడు మళ్ళీ మేము మా పార్టీ జెండా ఎగరాలని మేము చూస్తున్నాము.
ఓకే, ఏంటండి అసలు మీ ఊర్లో ఏంది పరిస్థితి?
ఏముందన్నా ఏం లేదు, పరమ దరిద్రం. సీఎం అంటేనే ఒక వాల్యూ లేని సీట్లో కూర్చున్నట్టున్నాడు.
ఆయన ఒక సీఎం అనుకుంటుండు కానీ తిట్లు తప్ప ఏమి లేవు ఆయనకు. ప్రజలలో కొత్త పాలన కూడా అట్లే ఉంది. ఆరు గ్యారెంటీ ఒక్క గ్యారంటీ అమలు కాలేదు, రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అవి రాలే. ఒక బస్సు పెట్టిన కొట్టుకోదష్టానికి మహిళలకు తప్ప రైతుకు పట్టించుకున్న నాదుడే లేడు. ఊర్లలో ఏ కష్టపడ్డా కానీ ఎవరిది వాడే వాడుతారు తప్ప ఓ రాజకీయ నాయకుడు కానీ కాంగ్రెస్ పార్టీ వాడు కానీ ఏం పట్టించుకుంటలేరు.
ఎట్లా ఉంది రైతుల పరిస్థితి? ఎట్లా ఉంది?
ఘోరాతి ఘోరంగా ఉంది సార్.
గిట్టుబాటు ధర ఉందా?
ధరలంటే ఇక అది ఇక అప్పటి ఉన్నది సేమ్ రేట్లో ఉన్నాయి అప్పట్లాగానే. ఒక మిర్చి ధర రైతు మొత్తం దివాళా తీసారు, మిర్చికి లేదు ధర, మిగతా పంటల బాగానే ఉంది.
రైతు బంధు వచ్చిందా మరి? పంటకు
రాలే రాలే రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే ఇప్పటివరకు అయితే
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
రాలేదు, అవి కూడా లేవు, రాలేదు,
ఏం రాలేదా? ఎట్లా ఉంది పాలన? ఆరు గ్యారంటీలు బాగుందా?
బాగలేదు, పరమ వరస్ట్గా ఉంది.
మార్పు బాగుందా?
చెప్పడానికి సిగ్గుసేటు అనిపిస్తుంది. ఆయన అసలు సీఎమా కాదనిపిస్తుంది.
ఎందుకు అట్లా అంటారు?
ఆ మాట ఏం మాట్లాడుతుండో మకా మకా మైక్ ఉంది నోరు ఉంది కానీ మాట్లాడతాడు కానీ అది పాయకానగా తాటిమట్ట కంటే ఘోరంగా ఉన్నది. ఆ వాయిస్ ఏం మాట్లాడుతుండో ప్రజలు ఏమి వింటారో, నన్ను మళ్ళీ వాళ్ళు తిడితే నా పరిస్థితి ఎట్లుందని ఊహించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. సీఎం సీట్లో ఉన్నట్టు ఒక హోదా లెక్క ఉన్నప్పుడు హోదాలాగా మాట్లాడాలి. ఆ మితిమీరిన మాటలు బండా బూతులు తిట్టడం తప్ప దేనికి పనికిరాడు. సవట దదమ్మ.
ఎందుకు జనాలు ఎందుకు తిడుతున్నారు సీఎంని?
పాలన మంచి కూడా జనాలు ఎందుకు తిడతారు సార్? పాలన బాగలేదు కాబట్టి తిడుతుర్రు. ఇస్తానన్న గ్యారెంటీ లేదో ఒక్కటి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వట్లేమని అడిగితే ఇక తిట్టుడు తిట్టు పడుతుంది.
బస్ ఫ్రీ ఇచ్చారు కదండి,
ఏవాడు పోతుండు బస్సులా, ఇంతమంది ఉంది ఒక్కడు పోతురా? ఆ మహిళలు కొట్టుకుందా తప్ప దేనికి పనికి. అంతకుముందు మహిళలు పోలేదు ఎక్కడంటే అక్కడ బస్సులో పెట్టి కొట్లాడ తప్ప ఏం లేదు.
తులం బంగారం కూడా ఇస్తామన్నారుగా,
తులం బంగారం తుంగలా కలిపిండు, బంగారం లేదు పాడలేదు. ఆ వచ్చే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మే దిక్కు లేదు, ఇంకా తులం బంగారం ఎక్కడండి?
స్కూటీలు కూడా ఇస్తామన్నారు కదండి.
స్కూటీలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఒక బస్సు తప్ప ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏది అమలు కాలే. ప్రజలకైతే చేరినట్టు ఎక్కడా దాఖలు లేవు, మీరు కూడా తెలుసుకోండి.
ఇప్పుడు మీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తే ఎవరిని గెలిపిస్తారు?
మా నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తే తాటికొండ రాజా టికెట్ వస్తే కన్ఫామ్గా గెలిపిస్తాం.
ఎందుకు ఆయనను గెలిపించాలి? తాటికొండ రాజాని ఎందుకు గెలిపించాలి?
టీఆర్ఎస్ పార్టీ అంటేనే అదొక రైతు పక్షపాతి పార్టీ. కేసీఆర్ ఎవరికి టికెట్ ఇచ్చినా మేము కడియం గారికి ఇస్తే కూడా గెలిపించుకున్నాం, కానీ దొంగ అయ్యి మళ్ళీ పార్టీ మారిండు. ఇప్పుడు రాజాకి ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఎందుకు కడియం శ్రీహరిని ఎందుకు తిడుతురు?
ఏ గెలిచానులో పోయి మాకు ఏం చేసిండండి? మన నియోజకవర్గంలో ఏం లేదు అసలు, వచ్చేది లేదు పోయేది లేదు, ఆ నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఇండ్లు లేవు, పాలు లేవు, ఏం లేవు. కనీసానికి ఆ రుణమాఫీ ఎందుకు కావాలని అడిగితే కూడా పట్టించుకున్న నాదు లేడు. ఆడ కలెక్టర్ ఆఫీస్కి పోతే గవర్నమెంట్ అంటాడు, గవర్నమెంట్ అంటే మా ఎమ్మెల్యే దగ్గర అంటే వస్తే అంటాడు, ఇంతవరకు రాలే. ఇంకెప్పుడు వస్తాయండి? రుణమాఫీ కూడా రాలే ఇంతవరకు, రైతు బంధు రాలే, ఇంకేం ఎవరిని అడగాలి ఇక?
రుణమాఫీ కూడా కాలేదా?
ఇంకే ఏదన్నా ఒకటి వస్తే సరే అని అనుకుంది, ఏ ఒక్కటి రాలే.
ఉప ఎన్నిక వస్తుందా మరి?
ఇక అది గవర్నమెంట్కి తెలుసు, మనకేం మనదేం తెలుసు, మన చేతిలో ఏముందండి? వస్తే బా వస్తే బాగుండని ఉన్నది, కాకపోతే వస్తారా తెలియదు మనకు.
వస్తే టీఆర్ఎస్ గెలిపిస్తారా? ఏమంటారు ప్రజలు, పబ్లిక్ ఏమంటారు?
వస్తేనైతే బుద్ధి తగిన బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీ గుణపాఠం. వస్తే ఉప ఎన్నిక వస్తే అది మాత్రం పక్కా చూపిస్తారు.
ఉద్యోగాలు ఇచ్చాడుగా రేవంత్ రెడ్డి.
ఏడాని బొందిచ్చిండు, ఎక్కడిచ్చిండే ఉద్యోగాలు? ఎక్కడ రాలే ఉద్యోగాలు, రాలే పాడు రాలే, ఎవరికి వచ్చినాయండి? ఎవరికి రాలే.